నమస్కారం ఫ్రెండ్స్, మీ అందరికీ మా channel Praveen world one two three ఛానల్కి అయితే స్వాగతం. ఈరోజైతే మనం ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య ఫస్ట్ వన్ డే ప్రివ్యూ అయితే చూడబోతున్నాం. ఈ మ్యాచ్ అయితే అక్టోబర్ నైన్టీన్ రోజు అయితే జరగబోతుంది. ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా అంటే ఎప్పుడైనా చాలా మంచి ఇంట్రెస్టింగ్ మ్యాచ్ అనమాట, బిగ్గెస్ట్ రైవల్రీ అని చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో మనం చూద్దాం పూర్తి ప్రివ్యూ మరియు పిచ్ రిపోర్టు, ప్లేయింగ్ లెవెన్, అలాగే ముఖ్యమైన హెడ్ టు హెడ్ రికార్డ్స్ ఎలా ఉన్నాయో అన్నీ చూద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి హైప్ చేయండి. ఇదైతే మూడు వన్డేల సిరీస్ అనమాట. దీని తర్వాత ఐదు ట్వంటీ టీ ట్వంటీ సిరీస్ అవుతుంది. ముందుగా వన్డే సిరీస్ అయితే జరగబోతుంది. ఇటీవల two thousand twenty five champion trophy గెలిచి అయితే ఇండియా మన ఇండియన్ టీం అయితే చాలా మంచి ఫామ్లో అయితే ఉంది. రీ వన్ ఇప్పుడు విదే ఇప్పుడు ఫారెన్ టూర్కి అయితే వెళ్ళబోతుంది అనమాట, విదేశీ పర్యటన. మరోవైపు ఆస్ట్రేలియా కూడా చాలా కొత్త ఆటగాళ్ళతోని ప్రయత్నం చేస్తుంది అనమాట. వాళ్ళు కూడా టీంని రీబిల్డ్ అయితే చేస్తున్నారు twenty twenty seven world cup కోసం అయితే. కాకపోతే ఆస్ట్రేలియాకి ఏంటంటే వాళ్ళ హోమ్ అడ్వాంటేజ్ అయితే చాలా బాగుంటుంది. వాళ్ళ ఫ్యాన్స్ కానీ వాళ్ళ ఆడియన్స్ కానీ సపోర్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆస్ట్రేలియాని ఆస్ట్రేలియాలో ఓడించడం అయితే చాలా డిఫికల్ట్ టాస్క్ అని అయితే చెప్పుకోవచ్చు. ఆస్ట్రేలియన్స్ వాళ్ళ టీ వాళ్ళ దేశంలో ఎప్పటికైనా చాలా బెస్ట్ టీం అని అయితే చెప్పుకోవాలి. ఇక మన హెడ్ టు హెడ్ రికార్డ్స్ ఎలా ఉన్నాయి, Australia India Australia head to head records ఎలా ఉన్నాయంటే ఓవరాల్గా అయితే ఇంతవరకు ఇండియా ఆస్ట్రేలియా నూట యాభై రెండు వన్డే మ్యాచ్లు అయితే ఆడింది. అందులో ఆస్ట్రేలియా యా ఎనభై నాలుగు మ్యాచ్లు అయితే ఆడింది. ఇండియా కేవలం యాభై ఎనిమిది మ్యాచ్లు అయితే విజయం సాధించింది. ఫలితం తేలని మ్యాచ్లు అయితే పది. అంటే ఓవరాల్గా కూడా మన ఇండియా మీద ఆస్ట్రేలియాకి మంచి మంచి రికార్డు ఉంది. ఇంకా ఆస్ట్రేలియా ఇంకా ఆస్ట్రేలియాలో అయితే ఆస్ట్రేలియాకి అయితే ఇంకా ఘనమైన రికార్డ్ అయితే ఉంది. ఓవరాల్గా ఇంతవరకు ఇండియా మన ఆస్ట్రేలియా టీంలో ఆస్ట్రేలియా దేశంలో యాభై నాలుగు మ్యాచ్లు ఆడితే ఇండియా కేవలం పద్నాలుగు మ్యాచ్ల విజయం సాధించింది. ఆస్ట్రేలియా ముప్పై ఎనిమిది మ్యాచ్లు విజయం సాధించింది. కాకపోతే లాస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో ఆస్ట్రేలియా ఇండియా మధ్య జరిగిన సిరీస్లో అయితే ఇండియా టూ వన్తోనైతే హిస్టారికల్ సిరీస్ విజయం అయితే సాధించిందనమాట. ఇంకా ఈ పిచ్ రిపోర్ట్ ఎలా ఉంది, పిచ్ కండిషన్ అలాగే గ్రౌండ్ గురించి చూసుకుంటట్టయితే ఈ పర్త్ పిచ్ అనేది అయితే ఫాస్ట్ బౌలింగ్కి స్వర్గధామం అని అయితే చెప్పుకోవచ్చు. ఈ పిచ్లో అయితే ఫా ఫాస్ట్ పేస్ బౌలింగ్కి మరియు బౌన్స్ చాలా బాగుంటుంది. బాల్ అనేది ఫాస్ట్ బౌలర్కి చాలా బాగా కలిసి వస్తుంది. బాల్ బాల్ కూడా బ్యాట్స్మెన్కి బా మంచి బ్యాట్ మీదకి వస్తుంది కాబట్టి అటువైపు బ్యాట్స్మెన్కి ఇటు బౌలర్స్కి ఇద్దరికి సపోర్ట్ ఉంటుందన్నమాట. ముఖ్యంగా కొత్త బ న్యూ బాల్తోనైతే మొదటి పది ఓవర్లు చాలా కీలకం అని అయితే చెప్పుకోవాలి. ఈ మొదటి పది ఓవర్లు చాలా బాగా ఆడితే ఇండియాకైతే మంచిగా గెలిచే అవకాశం ఉంటుంది. ఇక మిడిల్ ఓవర్లో పిచ్ కాస్త సాఫ్ట్ అవుతుంది కాబట్టి స్పిన్నర్లకైతే బాగా కొంచెం సహకరించే అవకాశం ఉంటుంది. ఇక మన ఇండియా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందో చూద్దాం ఇప్పుడు. ఇది కెప్టెన్ గిల్కి అయితే ఫస్ట్ సిరీస్ అనమాట ఓడిఐ కెప్టెన్గా. ఇక మన ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందంటే ఓపెనర్స్గా కే రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ అనమాట. యశస్వి జైస్వాల్ ఇప్పుడు ఓపెనింగ్ కూడా ఆడుతుండు. అలాగే వన్ డౌన్లో శుభ్మన్ గిల్, తర్వాత విరాట్ కోహ్లీ నెంబర్ ఫోర్ అనమాట. అలాగే Shreyas Iyer, K L Rahul wicket keeper batsman అనమాట. నితీష్ కుమార్ రెడ్డి, ఎందుకంటే ఇక్కడ హార్దిక్ పాండ్యా ఇంజురీ వల్ల ఆడట్లేదు కాబట్టి అతని ప్లేస్లో నితీష్ కుమార్ రెడ్డి అయితే ఆడుతున్నాడు. జడేజా కూడా ఆడట్లేదు కాబట్టి అతని ప్లేస్లో అక్షర్ పటేల్ ఆడుతున్నాడు. ఇంకా స్పిన్నర్గా ఫ్రంట్ లైన్ స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్, మహమ్మద్ సిరాజ్ ఫాస్ట్ బౌలర్, అలాగే అర్షదీప్ సింగ్. మా జస్ప్రీత్ బుమ్రా ఈ సిరీస్ నుంచి రెస్ట్ ఇచ్చారు కాబట్టి అతని ప్లేస్లో అర్షదీప్ సింగ్ ఆడుతుండే. ఇది మన ప్లేయింగ్ లెవెన్. బుమ్రాకైతే టీ ట్వంటీ వరల్డ్ కప్ వస్తుంది కాబట్టి అతని వర్క్ లోడ్ మేనేజ్మెంట్ వల్ల అతనికైతే ఈ వన్ డే సిరీస్ నుంచి అయితే రెస్ట్ ఇచ్చారు. కాబట్టి అతని ప్లేస్లో ఇప్పుడు ఫ్రంట్ లైన్ బౌలర్స్గా మహమ్మద్ సిరాజ్ మరియు అర్షదీప్ సింగ్ అయితే ఆడుతున్నారు. ముఖ్యమైన మన ఇండియాలో ముఖ్యమైన ఆటగాళ్ళు ఏంటంటే రోహిత్ శర్మ. ఎందుకంటే రోహిత్ శర్మ పవర్ ప్లేలో అటా డిస్ట్రక్ట్ చాలా అటాకింగ్ ప్లేయర్ అనమాట. అవతల పిచ్తో సంబంధం లేకుండా అవతలి ఫాస్ట్ బౌలర్లను అయితే ఉతికారేస్తాడు కాబట్టి రోహిత్ శర్మ అయితే కీలకమైన బ్యాట్స్మెన్. ఇక విరాట్ కోహ్లీ అయితే పేస్ బౌన్స్ ఉన్న పిచ్చుల్లో అయితే విరాట్ కోహ్లీకి అయితే అద్భుతమైన రికార్డ్ అయితే ఉంది. ముఖ్యంగా ఆస్ట్రేలియా మీద ఆస్ట్రేలియాలో అయితే మంచి రికార్డు ఉంది. కుల్దీప్ యాదవ్ కూడా రీసెంట్గా మంచి ఫామ్లో ఉన్నాడు. అక్షర్ పటేల్ బెస్ట్ ఆల్రౌండర్ కాబట్టి మనకు మంచి ఛాన్స్ అయితే ఉంది. రీసెంట్గా మంచి ఫామ్లో ఉన్నాడు. కుల్దీప్ యాదవ్ కూడా సూపర్ ఫామ్లో అయితే ఉన్నాడు. అర్షదీప్ సింగ్ కూడా మంచి తనకు చాలా రోజుల తర్వాత దొరికిన అవకాశాన్ని అతను సద్వినియోగం చేసుకోవాలని చూసుకుంటాడు. అలాగే మహమ్మద్ సిరాజ్ కూడా బుమ్రా లేడు కాబట్టి ఇప్పుడు అతనే ఎక్స్పీరియన్స్డ్ ఫాస్ట్ బౌలర్ కాబట్టి అతను కూడా మంచి ఫామ్లో మంచి పర్ఫార్మెన్స్ చేయాలని చూస్తాడు. ముఖ్యంగా ఏంటంటే రీసెంట్గా మహమ్మద్ సిరాజ్ అయితే మంచి ఫామ్లో అయితే ఉన్నాడు. టెస్ట్ మ్యాచ్లు కానీ టీ ట్వంటీ కానీ మంచి ఫామ్లో ఉన్నాడు కాబట్టి అతను తన ఎక్స్పీరియన్స్ని యూజ్ చేయాలనుకుంటాడు. ఇక ఆస్ట్రేలియా ప్లే ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటట్టయితే వాళ్ళకు చాలా వరకు ఇంజురీ ఇంజురీతో అయితే బాధపడుతున్నాడు కాబట్టి ముఖ్యంగా వాళ్ళకు అప్కమింగ్ యాషెస్ సిరీస్ వస్తుంది కాబట్టి చాలామంది ప్లేయర్లకి రెస్ట్ ఇచ్చారు. కొంతమందికి ఇంజురీ వల్ల ఆడట్లేదు కాబట్టి వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందంటే Travis Head, Mitchell Marsh, Marcus Labuschagne, Matthew Short, Josh Inglis, Mitchell Owen లేదా Cooper Connolly, Nathan Ellis, Mitchell Starc, Josh Hazlewood, Sean Abbott మరియు Matt Kuhnemann spinner అనమాట. వా వాళ్ళకి ఇంజురీ ఫస్ట్ మ్యాచ్ నుంచి అయితే క్యామరూన్ గ్రీన్, ఆడమ్ జంపాన్ అయితే ఫస్ట్ మ్యాచ్ నుంచి అయితే రెస్ట్ ఇచ్చారనమాట వాళ్ళు. ముఖ్య ఆటగాళ్ళు Mitchell Starc, Travis Head, Labuschagne, Shaun Marsh, వీళ్ళు చాలా ఇంపార్టెంట్ ప్లేయర్స్ అనమాట ఆస్ట్రేలియా సిరీస్లో. ఇంకా కీ బ్యాటిల్స్ చూసుకుంటట్టయితే Rohit Sharma versus Mitchell Starc. Swing బౌలింగ్కి ఎదురుగా రోహిత్ శర్మ టెక్నిక్ అయితే చాలా బాగా కొంచెం టెస్టింగ్ ఉంటుంది. ముఖ్యంగా ఫా లెఫ్ట్ హ్యాండ్ స్పిన్ ఫాస్ట్ బౌలింగ్లో కాస్త ఇబ్బంది పడతాడు. కాకపోతే మిచెల్ స్టార్క్ బౌలింగ్లో రీసెంట్గా టీ ట్వంటీ వరల్డ్ కప్లో కానీ ఛాంపియన్స్ ట్రోఫీలో కానీ చాలా మంచిగా ఆడాడు కాబట్టి వీళ్ళిద్దరు కీ బ్యాటిల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మరోవైపు శుభ్మన్ గిల్, జాష్ హేజల్వుడ్, వీళ్ళది కూడా కొత్త కెప్టెన్ గిల్ కాస్త ప్రెషర్లో ఉంటాడు. అలాగే హ్యాజల్వుడ్ బౌలింగ్లో కాస్త ఇబ్బంది పడతాడు కాబట్టి వీళ్ళ బా వీళ్ళ బ్యాటిల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకోవైపు Kuldeep Yadav versus Labuschagne, spin బా బౌలింగ్లో కా మిడిల్ ఓవర్స్లో లబుషేన్ అంత ఇబ్బంది చాలా ఇబ్బంది పడతాడు. ఇంకా ముఖ్యంగా ఈ చైనామ్యాన్ బౌలింగ్ని ఎదుర్కోవాలంటే లబుషేన్కి చాలా ఇబ్బందే. ఇంకోవైపు Siraj, Travis Head, Axar Patel, Shaun Marsh, ఈ కీ బ్యాటిల్స్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి వాళ్ళ బ్యాటిల్స్. ఇంకా ఈ ఈ గ్రౌండ్ రికార్డ్స్ చూసుకుంటట్టయితే పెర్త్ స్టేడియం రికార్డ్స్ చూద్దాం. ఫస్ట్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ వచ్చి టూ సెవెంటీ ఉందన్నమాట. ఎక్కువ ఫాస్ట్ బౌలర్సే ఇక్కడ చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. ఇక్కడ పడ్డ వికెట్స్ అన్నీ సెవెంటీ పర్సెంట్ వికెట్స్ అయితే ఫాస్ట్ బౌలర్సే తీశారనమాట. స్పిన్నర్లకు అంత అవకాశం ఉండదన్నమాట. ఒకవేళ మన టీంలో కూడా ఇద్దరు స్పిన్నర్లతో వెళ్తారా లేకపోతే ఒక స్పిన్నర్ని కట్ చేస్తారా అన్నది అయితే వేచి చూడాలి. ఎక్కువ గెలిచిన జట్ల ఇక్కడ స్పిన్నర్లకు తక్కువ అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇంపార్టెంట్ స్టాట్, ఇక్కడ సెకండ్ బ్యాటింగ్ చేసిన వాళ్ళు ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ మ్యాచెస్ గెలిచారు కాబట్టి టాస్ గెలిచిన క్యాప్టెన్ ఎవరైనా ముందుగా ఫీల్డింగ్ ఎంచుకునే అవకాశమే ఉంటుందన్నమాట. ఇంకా మన మ్యాచ్ ప్రెడిక్షన్ గురించి చూస్తట్టయితే రీసెంట్ రీసెంట్ ఫామ్ ప్రకారం ఇండియా చాలా బలంగా కనిపిస్తుంది. కానీ ఆస్ట్రే ఆస్ట్రేలియాలో అయితే హోమ్ పిచ్లు స్టా స్టార్క్ మరియు హేజిల్వుడ్ లాంటి బౌలర్లు ఎప్పటికైనా ఇండియాకి ప్రమాదకరమే. వాళ్ళ హోమ్ క్రౌడ్ సపోర్ట్ కూడా చాలా బాగుంటుంది. నా అంచనా ప్రకారం ఇండియాకైతే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ గెలిచే అవకాశం ఉంది, ఆస్ట్రేలియాకైతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్. ఇది నెక్ అండ్ నెక్ బ్యాటిల్ అనమాట. చాలా హోరాహోరీగా సాగే మ్యాచ్ అనమాట. పేస్ బౌలింగ్లో మొదటి పది ఓవర్లే మ్యాచ్ చాలా కీలకం అనమాట. ఈ మొదటి పల పది ఓవర్లలో ఎవరు బాగా ఆడితే వాళ్ళకే విజయావకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. ఇది friends India versus Australia first O D I పూర్తి ప్రివ్యూ. నా నా ప్రివ్యూ కనుక నీ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే కింద కామెంట్ సెక్షన్లో మన ఇండియా తరపున కీ పర్ఫార్మర్ ఎవరు ఉండే అవకాశం ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం అయితే మా channel Praveen World one two three channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe. Hope for the best.